కుటుంబంలో ఓ తాగుబోతు తండ్రి ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎంత ఇబ్బంది పడుతుందో ఈ తెలంగాణ గత పది సంవత్సరాల్లో అదే ఇబ్బందులు ఎదుర్కొందని రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. హైదరాబాద్ నాంపల్లిలో టీఎన్జీఓ కేంద్రం కేంద్ర సంఘం నూతన సంవత్సర డైరీ క్యాలెండర్ను ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ కోదండరాంతో కలిసి స్పీకర్ ఆవిష్కరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరిచేస్తున్నారని స్పీకర్ తెలిపారు. రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంస్మరణ సభకు రావాలని తానే స్వయంగా కేసీఆర్కు పలుమార్లు ఫోన్ చేశానని, అయినా కేసీఆర్ హాజరు కాలేదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను గాలికొదిలేసిందని, వారు చేసిన అనవసర ఖర్చులు, అప్పుల కారణంగా సమస్యలు ఏర్పడ్డాయని కోదండరాం తెలిపారు.
ఒక తాగుబోతు తండ్రి ఉంటే సంసారం ఎంత విచ్ఛిన్నంగా మారిపోతుందో, ఏ విధంగా అయితే కుటుంబం మొత్తము రోడ్డున పడే పరిస్థితి ఉంటుందో, అట్లాంటి పరిస్థితి పది సంవత్సరాల్లో తీసుకొని వచ్చిన పరిస్థితి ఉంది. మరి దాన్ని సరిదిద్దాలంటే యువకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆరు గ్యారంటీలు కానీ, మరి మీ డిమాండ్లు కానీ, మరి రాష్ట్రంలో ఎన్నో సంఘాల డిమాండ్లు కానీ తీర్చాలంటే ముందు వారి ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా ఉండాలి.
ఒక పరిణామం ఏం జరిగిందంటే ఈ సంవత్సర కాలంగా ఈ కష్ట స్థితి నుంచి రాష్ట్రం మెల్లమెల్లగా బయటపడుతున్నది. రైతుల రుణమాఫీ జరిగింది. అదేవిధంగా ఇతర కీలకమైన సంక్షేమ కార్యక్రమాలు అమల్లోకి వచ్చినాయి. అవి మాత్రమే అమలు చేస్తే కుదరదు, మరి ఉద్యోగస్తుల సమస్యలను కూడా పరిష్కరించడానికి వనరులు సమకూర్చుకోవాల్సిందే అనేటువంటి ఆలోచన ప్రభుత్వంలో ఉంది. వీటన్నింటినీ తప్పనిసరిగా మనం ముందుకు తీసుకెళ్లి పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేస్తాం.